నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సూపర్ 6 పథకాలు ఎప్పుడు అమలు చేస్తావో చెప్పు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిపై నిప్పులు చెరిగిన గంగుల బ్రిజేంద్ర రెడ్డి. గవర్నమెంట్ ఏర్పడిన నుండి ప్రజలకు ఏం చేస్తున్నారో తెలియజేయాలని సూచించారు గంగుల బ్రిజేంద్ర రెడ్డి. నిన్ను చూసి కానీ నీ అందం చూసి కానీ ఓట్లు వేయలేదని, నువ్వు చెప్పిన అబద్ధపు సూపర్ 6 పథకాలను చూసి ఓట్లు వేశారని గంగుల బ్రిజేంద్ర రెడ్డి ధ్వజమెత్తారు. ఇక మీ ఎమ్మెల్యేల విషయానికి వస్తే స్టేట్ అంతా మీ ఎమ్మెల్యేలు ఎవరిని పడితే వారిని దోచుకుంటున్నారని, ఎక్కడ చూసినా కబ్జాలు చేస్తున్నారని గంగుల మండిపడ్డారు. సూపర్ 6 లో ఒకటంటే ఒకటైనా అమలు చేశారని, విద్యార్థులకు అమ్మఒడినైతేనేమి, రైతులకు పంట నష్టహారం చెల్లించకుండా ఎన్ని రోజులు ఇలా ఉంటారని, ప్రజలు మీకు బుద్ధి చెప్పే అవకాశం చాలా దగ్గరలో ఉందని ఆంధ్రప్రదేశ్ సీఎం నారా చంద్రబాబు నాయుడు పైన తనదైన శైలిలో విరుచుకుపడ్డాడు మాజీ ఎమ్మెల్యే గంగుల.
ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్న మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో మనం అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నాం. ఆయన 2 రోజుల క్రితము రాష్ట్రంలో నేను ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పానో అవి ఏవి కూడా నెరవేర్చే పరిస్థితి లేదు. ముందు సంపద సృష్టించాలా, సంపద సృష్టించడానికి ఈ వచ్చే డబ్బు అంతా కూడా నేను ఖర్చు చేస్తాను, ఏదైనా మిగిలితే తర్వాత సంక్షేమం గురించి ఆలోచన చేస్తాను అని చెప్పి చెప్పడం మనందరం కూడా గమనించాం. అది ఎంత హాస్యాస్పదమో మనందరికీ అర్థమవుతుంది. ఎలక్షన్ల ముందరేమో మీ భవిష్యత్తు నా బాధ్యత, లోకేష్ గారు ప్రతిదానికి ఒక ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళిక ప్రకారము దానికి నిధులు సమకూరుస్తాము, ఆ సంక్షేమ పథకాలు అమలు పరుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజేమో అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని లక్షల కోట్లు అప్పు ఉంది, ఇన్ని లక్షల కోట్లు అప్పు ఉంది, మేము ఇది చేయలేము అది చేయలేమని అధికారంలోకి వచ్చి 8 నెలలైనా కానీ ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకాన్ని అమలు చేసిన పాపన పోలేదు. కేవలం ఒక పెన్షన్ ఇచ్చి దాని చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు. ఇంకెక్కడ కూడా ఏ కార్యక్రమాలు ఈరోజు పిల్లలకి అమ్మఒడి ఇప్పటివరకు కూడా రాలే. రెండో సంవత్సరం మొదలవుతుంది, ఇంకొక 2 నెలలు 3 నెలల్లో పోతే రెండో సంవత్సరం మొదలవుతుంది. రెండో సంవత్సరానికి కూడా ఇంకా అమ్మఒడి రాలే. మహిళలకి 18 ఏళ్ళ నుంచి 59 ఏళ్ళ వరకు కూడా ప్రతి మహిళకి 1500 రూపాయలు ప్రతి నెల ఇంటికి పంపిస్తా అని చెప్పినాడు. ఆ డబ్బులు లేవు మహిళలకి. ఈరోజు రైతులకి ఇంత పెద్ద ఎత్తున తుఫాన్లు ఇవి వచ్చి నష్టపోతే వాళ్ళకి పంట నష్ట పరిహారాలు లేవు, వాళ్ళకి క్రాప్ ఇన్సూరెన్స్లు లేవు. మన వరికి మద్దతు ధర లేకపోతే మార్కెట్ యార్డ్లలో ఎంఎస్పి ధరలకి కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసిన దాఖలాలు లేవు. అంటే ఈయన ఇంకేం చేస్తున్నాడు ఈ రాష్ట్రానికి అని ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాను. ఈరోజు అధికారంలోకి రావడానికి కళ్ళబొల్లి హామీలు ఎన్నో చెప్పినాడు, ఒక్కళ్ళని కూడా వదిలిపెట్టలేదు. ఈ 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి 2023 సంవత్సరం వరకు కూడా జగన్మోహన్ రెడ్డి సంక్షేమం అందిస్తుంటే ఏం చెప్పాడు, ఈ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుందని చెప్పి ప్రతిరోజు పేపర్లు మీడియా ఎక్కడ పోయినా ఈ రాష్ట్రం మరో శ్రీలంక అయిపోతుందని చెప్పిన వ్యక్తి ఈరోజు 2023 నుంచి 24 ఎలక్షన్ల వరకు అలివిగాని హామీలు ఇచ్చి 24 ఎన్నికలు అయిపోయి గెలిచిన వెంటనే ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసినట్టు ప్రజలు ఏమైపోతే నాకేంటి అని ఒక్క సంక్షేమ పథకం అంటే ఒక్క సంక్షేమ పథకాన్ని ఎక్కడ కూడా నెరవేర్చిన పరిస్థితి లేదు. ఈరోజు మీరు చూస్తే సంక్షేమ పథకాలు అట్లా పక్కన పెడితే అభివృద్ధి సంగతి చూడండి. ఈరోజు అభివృద్ధి అంటే యథేచ్ఛగా కోళ్ల పందాలు ఆడడం, పేకాటలు ఆడడం, గుండ్లాటలు ఆడడము, డ్యాన్సులు చేయడం ఈరోజు అభివృద్ధిగా ఆయన చూపించుకుంటూ ఉన్నాడు. ఈరోజు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయితే ఒక్క మెడికల్ కాలేజ్ అంటే ఒక్క మెడికల్ కాలేజ్ స్టార్ట్ కాకుండా కేంద్రానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నువ్వు రాస్తావు లెటర్ ఏమని, మాకు ఈ మెడికల్ కాలేజీలు వద్దు, మేము దీనికి పెట్టుబడులు పెట్టలేము మెడికల్ కాలేజీలకి అని చెప్పేసి. రేపు ఇదే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఓపెన్ అయితే ఎంతమంది పిల్లలకి అవకాశాలు దొరుకుతాయి, ఎంతమంది డాక్టర్లు మన రాష్ట్రం నుంచి తయారవుతారు, మెడికల్ వ్యవస్థ ఎంత ముందుకు వస్తుంది అనేది ఆలోచన మర్చిపోయి ఈరోజు ఆరోగ్యశ్రీ తీసేస్తుంది. ఆరోగ్యశ్రీ 25 లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తే దాన్ని రద్దు చేస్తుంది. ఈరోజు ఏం చేస్తున్నావు, ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నావు అనేది ఒక్కసారి వాళ్ళకైనా క్లారిటీ ఉందో లేదో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు సూపర్ 6 అమలు చేస్తాడా చేయడా, చేస్తే దానికి డెడ్ లైన్ ఏంటి, ఎప్పటి లోపల ఏ పథకం ఎప్పటి లోపల చేస్తాడని ఖచ్చితంగా చెప్పాలి. ఊరికే నోరేసుకొని ఎక్కడంటే అక్కడ మాట్లాడడం కాదు. ఈరోజు మీరు గమనిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అలివి కానీ అప్పులు చేశాడు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మన నాలుగో నెలలో గెలవక ముందు నాలుగో నెలలో ఏం చెప్పాడు, 12.5 లక్షల కోట్లు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి పురంధేశ్వరి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా 2 నెలల తర్వాత మే నెలలో చంద్రబాబు నాయుడు 14 లక్షల కోట్లు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మళ్ళా మన రాష్ట్ర ఇది గవర్నర్ గారి ప్రసంగంలో 10 లక్షల కోట్లు అని చెప్పి గవర్నర్ గారితో చెప్పడం జరిగింది. తర్వాత ఆర్థిక వ్యవస్థ మీద ఒక చర్చ పెట్టి దాని మీద శ్వేతపత్రం విడుదల చేసి దాంట్లో 14 లక్షల కోట్లని మళ్ళీ ఈయననే లీక్ ఇస్తాడు. మళ్ళా మన బడ్జెట్లో నవంబర్లో బడ్జెట్ పెట్టి బడ్జెట్లో 6,40,000 కోట్లే అప్పు ఉందని చెప్తాడు. ఏది కరెక్ట్ ఫిగరో కూడా చెప్పడు, ఏది కరెక్ట్ ఫిగరో కూడా చెప్పడు. ఈరోజు ప్రజలకి ఏం చేయబోతున్నావు అనేది ఖచ్చితంగా చెప్పాలన్నా. ప్రజలకి ఇన్ని హామీలు ఇచ్చి గద్దెనెక్కావు, నిన్ను ఊరికే నీ అందం చూసో నీ ముఖం చూసో ప్రజలు నీకు ఓటేయలేదు. ప్రజలకి నేను ఇది చేస్తానని చెప్పావు, ప్రజలు నమ్మారు. జగన్మోహన్ రెడ్డి ఇది చేస్తే దీనికంటే పదింతలు చేస్తా అని చెప్పావు కాబట్టి ప్రజలు నిన్ను నమ్మి ఆశతో నిన్ను గద్దెనెక్కించారు. ఈరోజు వాళ్ళ ఆశను నిరాశ చేస్తావా లేదు, నేను నీ నిజాయితీ నిరూపించుకుంటావా ప్రజలకు ఒకసారి తెలియజేయి. ఈరోజు కేవలం ప్రతి దగ్గర అడ్డగోలుగా దోచుకోవడం, ఎమ్మెల్యేలు పర్సంటేజీలు తీసుకోవడం, ప్రతి కార్యక్రమంలో అడ్డగోలుగా దోచుకోవడం అనే కార్యక్రమాలు ఎక్కడ రాష్ట్రమంతా కూడా జరుగుతూ ఉన్నాయి, ప్రతి దగ్గర చూస్తూ ఉన్నాం. ఈరోజు మీరు చూస్తూ ఉంటే ఈ విధంగా అబద్ధాలు చెప్పడము, మళ్ళీ ఈరోజు ఏదో ఒక విధంగా బురద జల్లాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మీద బురద జల్లాలని చెప్పే ప్రయత్నమే తప్పితే ఎక్కడా కూడా నీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలనే ప్రయత్నం ఎక్కడా కూడా చేయడం లేదు. నేను 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశా, 40 ఏళ్ళ నాకు రాజకీయ చరిత్ర అని చెప్తావు, నేను అంత నాకు ఆర్థిక దీని మీద పట్టు ఉందని చెప్తావు, ప్రతి ఒక్కటి చెప్తావు. నువ్వు మరి అట్లాంటి వాడివి నువ్వు హామీలు ఇచ్చే ముందర ఇంత అప్పు ఉంది, నేను ఈ హామీలు నెరవేర్చలేను, దీన్ని నెరవేర్చాలంటే ఇంత ఆర్థిక వనరులు కావాలా మనకి, ఇంత తోడ్పాటు ఉండాలా అని నీకు తెలీదా ఆ రోజు? అంటే కేవలం అధికారంలోకి రావడానికి, ప్రజల్ని ఏ విధంగా అయినా మోసం చేయడానికి నువ్వు పూనుకున్నావు. ఈరోజు ప్రజల్ని మోసం చేసావు. ఈరోజు ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, కరోనా లాంటి కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి పిల్లలు బడికి పోకపోతే కూడా ఆ సంవత్సరం కూడా అమ్మఒడి మీ అకౌంట్లలో వేశాడు. ఈరోజు అటువంటి పరిస్థితులు లేవు. ఈయన దావోసిపోయినాడు, నేను లక్షల కోట్లు పెట్టుబడులు తెస్తున్నా, అది తెస్తున్నా, రాష్ట్రాన్ని డెవలప్ చేస్తున్నా అని. మరి ఈరోజు పిల్లలకు అమ్మఒడి వేయలేడా? అటువంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ఇచ్చిన మాట తప్పకుండా, లేదు అనే మాట చెప్పకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా న్యాయం చేయడం జరిగింది. ఎవరికి సృష్టిస్తున్నావు? నీ ఎమ్మెల్యేలకి, నీ కార్యకర్తలకి, నీ పార్టీకి సంబంధించిన వాళ్ళకి, నీ మనుషులకి నువ్వు సంపద సృష్టించే కార్యక్రమంలో నీ పార్టీ ఉంది. అది చూసుకో ముందు. ఏ విధంగా సంపద సృష్టించుకుంటున్నారో కూడా చూడు. న్యాయమైన పద్ధతిలో కాదు, అన్యాయమైన పద్ధతులలో ఎక్స్టార్షన్, దోపిడీలు చేస్తూ ఉన్నారు. దోపిడీ అని పేరు పెట్టాలంటే లైసెన్స్తో దోపిడీలు చేస్తూ ఉన్నారు ఈరోజు మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీ వాళ్ళు. ఈరోజు గ్రామాలలో, ఊర్లలో ఆ పరిస్థితుల్లో ఉన్నారు. మీరు ఒక్కసారి తెలుసుకోండి. ప్రజలు ఇదంతా కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ ఇంకా కొద్దిగా సమయం ఇద్దామని వేచి ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల నుంచి పెద్ద ఎత్తున తిరుగుబాటు వస్తుంది దీని మీద. పెద్ద ఎత్తున మేము ఈ కార్యక్రమం వీళ్ళు ఏవైతే చెప్పి ఈరోజు మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేశారో ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి కూలంకషంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ రోజు మేము గడప గడపకి ఏ విధంగా అయితే తిరిగి మేము ఏదైతే మేలు చేసామో ప్రతి ఇంటికి చెప్పామో అదేవిధంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల్ని ఏ విధంగా మీరు మోసం చేశారో మళ్ళీ తిరిగి వాళ్ళకి చెప్పే ప్రయత్నాన్ని కూడా అతి తొందరలోనే మొదలుపెట్టి ప్రతి ఇంటికి కూడా వెళ్తాము, వెళ్ళి చెప్తాము, ప్రజలతో పాటు కలిసి పోరాడతాము. పోరాడి వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ప్రజా తిరుగుబాటు వస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.